Hi అండి, welcome to my channel Divya Ravi vlogs. నేను చెప్పాను కదా సోమాజిగూడలో ఉన్న లలిత జ్యువెలర్స్కి వచ్చానని. Last video gold collection video పెట్టాను, ఇప్పుడు డైమండ్ కలెక్షన్ వీడియో పెడతానండి. ఈ ఈ సెకండ్ ఫ్లోర్లో ఉంది డైమండ్ కలెక్షన్ వీడియో. ఇక్కడ కూడా గోల్డ్ లాంగ్ హారాలు అలా ఉన్నాయి, కానీ ఇక్కడ కూడా చూడండి జనాలు ఎలా ఉన్నారో. అది గోల్డ్ కలెక్షను, పెద్ద పెద్ద హారాలు అంటారు కదా, కింద కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఎన్నున్నా సరిపోవు కదా మోడల్స్ డిజైన్స్. అసలు అక్కడ అక్కడ చూ కూడా చూడండి ఎంతమంది ఉన్నారో. diamondjewellery అంతా ఇటు సైడ్ ఉంది. మనం diamondjewellery సెక్షన్లోకి వెళ్ళిపోదాం. గోల్డ్ అయితే చాలా మోడల్స్ చూపించేశాను, ఇంకా అవన్నీ కూడా చూపించాలంటే ఒక వీడియో సరిపోదు. ఇప్పటికే చాలా లెంత్ వచ్చింది అనుకుంటున్నాను, గోల్డ్ వీడియో వచ్చిందని అనుకుంటున్నాను, ఎందుకంటే నేను ఇంకా అది అప్లోడ్ చేయలేదు, ఎడిటింగ్ చేయలేదు కాబట్టి. డైమండ్ కలెక్షన్ చూద్దాము. ఒకవేళ వీలైతే ఈ లాంగ్ హారంలో ఏదన్నా వీలైతే మళ్ళీ ఇంకొక గోల్డ్ కలెక్షన్ వీడియో తీద్దాం, ఓకేనా? ఫస్ట్ diamondjewellery దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదిగోండి డైమండ్ సెక్షన్కి వచ్చేసాము. అక్కడ చూడండి చోకర్ ఎంత బాగుందో. ఇక్కడ కొంచెం డైమండ్ కదా, మరీ కాస్ట్లీ కాబట్టి అందరూ ఎక్కువ మంది లేరు కాబట్టి ఇక్కడ కొంచెం అడిగి క్లియర్గా కనుక్కుందాము మ్యాటర్ ఏంటి అనేసి. ఇక్కడ ఫస్ట్ డాలర్స్ సెక్షన్కి వచ్చేసాను. ఈ పెద్ద పెద్ద డాలర్స్ ఉన్నాయి కదా, అవి తీయండి అన్న ఒకసారి చూద్దాం. అంటే ఇవి బ్లాక్ బీడ్స్కైనా వేసుకోవచ్చు, నార్మల్.
బ్లాక్ బీడ్స్ ఇవైతే జీ బీడ్స్ కానీ చైన్స్
ఓకే, చూడండి ఎంత బాగుందో. దీని నెట్ వెయిట్ వచ్చి ట్వంటీ ఫోర్ గ్రామ్స్. మీకు ఇవి ఎయిటీన్ క్యారెట్సే కదా, ఎయిటీన్ క్యారెట్స్.
ఎయిటీన్ క్యారెట్
ఇది డైమండ్ వచ్చేసి డైమండ్ దాని క్వాలిటీని బట్టి మనకు ప్రైస్ ఉంటుంది.
అంటే ఈఎఫ్ కలర్ వస్తుంది, వీవీఎస్ కలర్
చూడండి డాలర్ చాలా చాలా బాగుంది కదా. అసలు బాగలేనిది ఏందంటారా, ఏం చేస్తాం, అన్నీ నచ్చుతున్నాయి. ఇది కూడా బాగుంది. ఇది బ్లాక్ బీడ్స్కి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది ఈ సైజు, చాలా బాగుంది. ఇది చూడండి, మనము ఏదన్నా కలర్ పూసలు బీడ్స్ చైన్ ఉంటుంది కదా, దానికైతే పర్ఫెక్ట్గా ఉంటుంది ఇది.
బీడ్స్ చైన్స్
అలాగే చూడండి ఇంకా చాలా చాలా ఉన్నాయి మోడల్స్. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. ఇవి కూడా చిన్న చిన్న డాలర్స్ అండి. చిన్న మామూలుగా చైన్, చిన్న చైన్ వేసుకుంటాం కదా, దానికి సంబంధించినటివి. అలాగే స్మాల్ బ్లాక్ బీడ్స్కి అవి సంబంధించినటివి. ఇవి కూడా డైమండ్సేనా అన్న?
అవును, క్లోజ్ సెట్టింగ్ వర్క్ వస్తుంది.
ఆహా, ఇవి కూడా డైమండ్సే అంటండి.
అవి కూడా diamonds, ట్రెడిషనల్ ప్యాటర్న్.
ఇవి చూడండి వెరైటీ ఉన్నాయి కదా, ఓల్డ్ కాలం టైప్. ఒక డాలర్ తీసి చూపిస్తారా?
చూడండి, ఓల్డ్ కాలంలో లాగా అనిపిస్తా ఉంది కానీ ఇవి diamonds ఏంటండి. చాలా చాలా బాగుంది కదా అసలు. ఏవో రోజుకో కొత్త మోడల్ వస్తానే ఉంది. ఎప్పటికప్పుడు కొత్త మోడల్స్ భలే అప్డేట్ అవుతూనే ఉన్నాయి. ఇవి ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో. మీకు క్లియర్గానే చూపిస్తున్నాను అనుకుంటా. ఒకసారి ఆ చోకర్ తీసి చూపిస్తారా అన్న? చాలా పెద్దగా ఉంది కదా. ఈ చోకర్ చూడండి. రిసెప్షన్స్కి లెహంగా వేసుకున్నప్పుడు ఇది వేసుకున్నారు అనుకోండి, ఇది ఒకటి వేసుకొని దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ పెట్టుకొని పాపడి బిళ్ళ పెట్టుకుంటే ఇంక సరిపోతుంది. ఇవన్నీ కూడా డాలర్సే అండి. ఇక్కడ చూడండి లాంగ్ చైన్స్ ఎంత బాగున్నాయో. నేను జూమ్ చేస్తాను. ప్రతిదీ వాళ్ళని దగ్గరకు అడిగితే పాపం బాగోదు కదా. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఒకసారి అది స్మాల్ ఆ సెట్ మొత్తం చూపించండి నాకు. చాలా చాలా బాగుంది ఇది పైన డిజైన్ అయితే చూడండి. వీటి రేట్ అడిగినా కానీ మనం వేస్ట్ చేయండి, తెలుసు కదా. ఈ రెండు కలిపి ఒక థర్టీ ఫార్టీ ల్యాక్స్ ఉంటాయి కదన్నా.
Yes ma'am, thirty five lakhs అలా.
థర్టీ ఫైవ్ ల్యాక్స్ మనం అడగాల్సిన పనే లేదు, చూస్తానే అర్థమైపోతుంది. కానీ మోడల్ డిజైన్ చాలా బాగుంది కదా, అందుకే మీకు క్లియర్గా చూపిద్దామనేసి తీశాను. ఈ డాలర్ చూడండి ఎంత ఉందో, నా ఫోర్ ఫింగర్స్ అంత ఉంది. చాలా చాలా బాగుంది. ఇంకన్నీ అది ఒకసారి చూపిస్తారన్నా. అది చూడండి వడ్డానము, అది కాదన్నా వడ్డానము సెట్ ఉంది కదా బ్రైడల్ది, అసలు ఎంత బాగా అనిపిస్తా ఉందో చూడండి. ఇది వడ్డానం, ఇది హారం. హారం చూడండి ఎంత బాగుందో, బుట్టలు వచ్చేసి. ఇది లాంగ్ హారం, ఇది నెక్ సెట్. ఇది టూ ఇన్ వన్ ఏమో కదా, చూస్తా ఉంటే అలాగే అనిపిస్తుంది. మనం ఇది వరకైనా పెట్టుకోవచ్చు, ఇదైనా పెట్టుకోవచ్చు, రెండు అయినా పెట్టుకోవచ్చు.
రాజు భాయ్
కానీ చూడండి ఎంత బాగుందో వడ్డానం, diamonds వడ్డానం ఇది.
diamonds diamonds
ఇది diamonds వడ్డానం, diamonds లాంగ్ హారం, diamonds చోకర్, చోకర్ కమ్ నెక్లెస్ అనుకోవచ్చు. రెండు విధాలుగా కూడా యూజ్ చేయొచ్చు దీన్ని. చాలా చాలా బాగుంది, చాలా బాగుంది కదా. ఓకే, మనం చూసి బాగుంది అనుకోవడమే. నెక్స్ట్ అవి కూడా చూడండి ఎంత బాగున్నాయో. సేమ్ ఇక్కడ కూడా కొంచెం జూమ్ చేసి చూపిస్తాను చూడండి మోడల్స్ అన్నీ చాలా బాగున్నాయి.
అసలు ఇది చూడండి, ఇక్కడ అవి తలకు పెట్టుకుంటారు కదా, పాపటి బిళ్ళ విత్ మనము పెళ్లి కూతుర్లకు పెడతాం కదా, అది చాలా బాగుంది కదా. చాలా బాగుంది, చాలా బాగుంది. అన్నంలోనే అలసిపోయినాను నేను. ఇవి సింపుల్ గా వేసుకునే నెక్లెసెస్ అండి. అంటే డైమండ్ సింపుల్ అంటామంటే మనకు సింపుల్ కాకపోవచ్చు, కానీ diamonds కొనగలిగే వాళ్ళకి ఇవి సింపుల్ మోడల్సే కదా. ఏదన్నా బర్త్డే పార్టీస్కి అలా ఎప్పుడైనా వేసుకునే సింపుల్ మోడల్స్ ఇవి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ అక్కడ చూడండి వాల్కి ఎన్ని ఉన్నాయో అసలు. మనం ఇంకా చూపిమంటే చూపిస్తానే ఉంటారు, కానీ ఒక్కొక్కటి తీయాలంటే అస్సలు అవ్వదు. ఎందుకంటే ఇక్కడ కూడా జనాలు వస్తున్నారండి diamonds కూడా బాగానే. లలితలో ఏమైనా కొంచెం మంచిగా ఆఫర్స్ ఉంటాయి కాబట్టి అంతా ఏం డైమండ్ సెక్షన్లో కూడా చూడండి జనాలు ఎలా ఉన్నారో. ఇక్కడ తీసుకుంటున్నారండి. బా ఇది ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. సింపుల్గా పిల్లలకి చాలా బాగుంటుంది కదా. ఈ నవరత్న స్టోన్స్ అంటారు కదా ఆ మోడల్. ఇవి ఇవి రూబీస్. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఇది చాలా బాగుంది కదా. పెద్దవాళ్ళకైనా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్ అలా వేసుకున్న, సింపుల్ శారీ ఏదన్నా ఫ్యాన్సీ శారీ వేసుకున్నప్పుడు అవి బాగుంటుంది. ఇది చూడండి నవరత్న స్టోన్స్ డాలర్ వచ్చేసి ఇది. ఇంకా అన్నీ ఇలాగే ఉన్నాయండి కలెక్షన్స్. చూడండి ఎంత బాగున్నాయి. మా ఆయన ఇక్కడికి వచ్చాం కదా గోల్డ్ షాప్కి, నేను ఏదన్నా అడుగుతానని భయపడి పర్స్ ఇంట్లో పెట్టి వచ్చేసాడు. చూడండి ఎలా ఉందో, ఎక్కడ అడుగుతుందో మళ్ళా తీపియాల్సి వస్తుంది కదా అనేసి పర్సుని డైరెక్ట్గా ఇంట్లో పెట్టేసి వచ్చాడండి. కానీ ఎందుకు అడుగుతాం, చూసుకుంటాం కదా మనం కూడా ఇంట్లో పరిస్థితులు. చూసినట్టు ప్రతిదీ నచ్చుతుంది, కొనాలనిపిస్తుంది అన్నంత మాత్రాన కొంటామా ఏంటి? ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఒక డిఫరెంట్గా ఉంది. అది ఎవరైనా అవైలబుల్గా ఉంటే అన్న ఒకసారి ఇట్లా వస్తారా, పిలిచాను చూపించమని అడుగుతాను. అదొకటి అదొకటి, అవి రెండు కొంచెం డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. అదిగో అది కూడా చాలా బాగుంది.
అన్న అన్న అది ఒకసారి చూపిస్తారా? ఇవన్నీ diamonds ఓకే. ఇవేంటివినా ఈ పర్పుల్ కలర్, ఈ లావెండర్ కలర్లో బీడ్స్, వీటికి ఎక్స్చేంజ్ వాల్యూ ఉండదు.
ఈ బీడ్స్ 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 మేడం. ఎక్స్చేంజ్ వాల్యూ ఉండదు ఉండదు.
ఓకే, కానీ చాలా బాగుంది. ఇవి వంకపూత కలర్ అంటారు కదా, ఆ కలర్ బీడ్స్ కదన్నా ఇవి. వీటికి ఎక్స్చేంజ్ వాల్యూ ఏముండదు, జస్ట్ డిజైన్ మోడల్ కోసం అలా పెట్టారా? ఓకే ఓకే. చూడండి హారం ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది కదా. ఇవి అండి కలెక్షన్స్. జూమ్ చేశాను, మీకు కనిపిస్తుంటాయిలేండి క్లియర్గా. అలా ఉంది. నాకు కింద నెక్లెస్ నచ్చింది కదా, అది మా మీరు చూస్తూ ఉండండి మోడల్స్, నేను మాట్లాడతాను. అన్నీ ఇంక చూపిస్తూ అవి బాగుంది ఇది బాగుంది అని చెప్పడమే కదా, అన్నీ బాగున్నాయి నిజంగానే, మీరు చూస్తూ ఉండండి. కింద గోల్డ్ గోల్డ్ వీడియో తీశాను కదా, దాంట్లో ఒకటి హారం, లాంగ్ హారం బాగా నచ్చింది నాకు, చాలా బాగుంది అని అన్నాను కదా, అది మా ఆయనకు కూడా చూపిద్దామనేసి పిలిచాను, జస్ట్ చూడు ఎంత బాగుందో అనేసి. అంటేనే తను ఏమంటున్నాడంటే నేను పర్స్ ఇంట్లో పెట్టేసి వచ్చాను అని అంటున్నాడు. పర్సు తెచ్చినా కూడా మరి అంత పెట్టి కొనే అంత బడ్జెట్ లేదని నాకు కూడా తెలుసు కదండి. జస్ట్ అది నాకు బాగా నచ్చి చూపించాను. ఈ డాలర్ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. కనిపిస్తుందా? చాలా చాలా బాగుంది. నాకు ఈ డాలర్ అయితే చాలా బాగా నచ్చింది. ఏది నా ఏలు, ఈ డాలర్ చాలా బాగా నచ్చింది. అన్నీ అన్నీ బాగున్నాయండి. ఇవేమో వడ్ వడ్డానం, ఇవన్నీ ఇంకా ఫింగర్ రింగ్స్. ఇప్పుడు గోల్డ్ కాస్ట్ బాగా పెరిగిందండి. ఏందో రెండు రోజులు తగ్గింది కానీ మళ్ళా యథాస్థానానికి వచ్చేసింది. ఏమీ కొనేంత సీన్ లేదు. ఓయమ్మ, డైమండ్లో కూడా ఇంతింత లావు దండలుంటే ఎవరు కొంటారు దేవుడా అనిపిస్తా ఉంది. అది చూడండి ఎంతలా ఉందో, ఎవరు కొంటారో ఏమో అంతంత లావు దండలు. పాంచ్లడా, అది సాత్లడా, తీన్లడా, పాంచ్లడా అంటారు కదా, ఇదిగోండి డైమండ్స్లో పాంచ్లడా, పాంచ్లడా ఇది. దానికి సెట్ నా అది చోకర్ టైపు. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ ఫింగర్ రింగ్సే.
తగ్గుతూ ఉంది. అబ్బా కొంచెం తగ్గుతుందేమోలే అని అనుకుంటే మళ్ళా రెండు రోజులే తగ్గిందండి, మూడో రోజు మళ్ళా పెరిగింది గోల్డ్ రేటు. మరి టూ మచ్ కదా ఏమో. ఈ రింగ్స్ చూడండి ఎంత ఎంత ఉన్నాయో, ఉన్నాయి. ఇక్కడ కూడా చూడండి ఎంత ఉన్నాయో హారాలు. నేను మీకు వస్తాను. అసలు ఎంత పెద్దగా ఉన్నాయో చూసేదానికి కూడా చాలా చాలా. అది చూడండి నాకు భలే నచ్చింది, ఇది కూడా చాలా బాగుంది కదా అన్న. అదొకటి ఒకసారి తీసి చూపించండి అన్న. అది అది బా చూడండి ఎంత బాగుందో. జూమ్ తగ్గిస్తా. ఎస్, వావ్, చాలా చాలా బాగుంది కదా. ఇవి రూబీస్, ఇవి ఎమరల్స్ అనుకుంటా అన్న. ఇవి ఒరిజినల్ రూబీ ఎమరల్సా?
ఆనెక్సెస్ కాదు, ఆనెక్సెస్.
బైబ్యాక్ వస్తుందా? రాదు. ఒరిజినల్కి వస్తుంది. ఆనెక్స్ అంటే ఒరిజినల్ కాదు.
ఇది ఒరిజినల్ కాదు.
ఓకే, కానీ చాలా చాలా బాగుంది కదండి, సూపర్. మొత్తం సెట్ కావాలంటే థర్టీ ల్యాక్స్ ఈజీగా కావాలి కదా,
Yes ma'am, thirty twenty eight lakhs అలా.
ఈజీగా thirty lakhs thirty lakhs కావాలి. చాలా బాగుంది కదా అసలు. ఏ ఏ డ్రెస్కైనా అంటే ఏ కలర్ శారీకైనా సూట్ అయిపోయే విధంగా అన్నీ చాలా. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద చోకర్స్ అంటారు కదా, పెట్టుకుంటే మెడ నిండిపోవాలి అలా ఉన్నాయి ఒక్కొక్క చోకర్ చూసా ఉంటే. ఇక్కడ మనం ఒక్కొక్కటి విడిగా తీసుకునే లేదు, ఎందుకంటే ఇక్కడ ఫుల్ రష్ ఉంది. చూడండి వాళ్ళు అది సెలెక్ట్ చేసుకుంటున్నట్టున్నారు, దానికి మళ్ళీ ఇయర్ రింగ్స్ కూడా తీసుకుంటున్నారు. It's okay, మనం జస్ట్ చూడడం వరకే. చాలా బాగున్నాయి. వామ్మో ఆ చోకర్ చూడండి బాబోయ్, అది చూడండి ఆ చోకర్, ఆ పక్కన చోకర్ కంటే ఆ చోకర్ మిడిల్ చోకర్ చూడండి, అది ఈజీగా ఫిఫ్టీ ల్యాక్స్ అవుతుందండి గ్యారంటీ. ఇవన్నీ బుట్టలండి, బుట్టలు, చాంద్బాలి మోడల్స్, ఇయర్ రింగ్స్ అన్ని మోడల్స్ ఉన్నాయి. జనాలు ఎక్కడ లేరని చెప్పాలి, అన్ని చోట్ల ఉన్నారు. ఇది చూడండి ఎంత బాగున్నాయో, వావ్ అన్నట్లున్నాయి కదా అన్నీ. ఎందుకు ఉండవులేండి. ఇది చూడండి ఎంత పెద్ద చోకర్ ఉందో.
అసలు ఇక్కడ ఎవరన్నా పలాంది తీసి చూపించండి అని అడిగేదానికి కూడా లేదు, అంత జనాలు ఉన్నారు. ఇది చూడండి డైమండ్లో కొంచెం జూమ్ చేస్తాం చూడండి, అసలు సూపర్ ఉంది మోడల్స్. ఇది గ్రీన్ది చాలా బాగున్నాయి. అక్కడ చూడండి లావెండర్ కలర్లో అది చాలా ట్రెండీగా ఉంది. ఎవరైనా ఫ్రీగా ఉంటే అడిగి చూపించమని అడుగుదాం అనుకుంటే ఎవరు ఫ్రీగా లేరు. మనం అడగడం కూడా వేస్టే అయిపోయిందిలేండి. ఇదిగో మర్చిపోయినా బ్యాంగిల్స్, ఇవి జెంట్స్ కడాస్ అంటారు కదా, అవి జెంట్స్కి. ఇంక ఇక్కడ నుంచి లేడీస్ బ్యాంగిల్సే. కొంచెం జూమ్ తగ్గిస్తే మీకు అన్నీ కనిపిస్తాయి. ఇవన్నీ ఇంకా లేడీస్ బ్యాంగిల్సే అండి. బాగున్నాయి కదా ఇవన్నీ లేడీస్ బ్యాంగిల్స్. చూడండి ఇవి బాగున్నాయి, అన్నీ బాగున్నాయి, బాగాలేవు నేను ఇంతవరకు బ్యాంగిల్స్. ఇక్కడ నుంచి bracelet, ఇవన్నీ లేడీస్వి బ్రేస్లెట్స్ అండి. ఇది నెమలి పింఛం లాగా మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో, నెమలి పింఛం లాగా చాలా బాగుంది. అవన్నీ బ్రాస్లెట్స్, కడాస్ లేడీస్కి. ఇవన్నీ నెక్లెసెస్. అవి తాలిబొట్టులో సరడు అంటాం కదా, తాలిబొట్టు సరడు డైమండ్లో. ఇవన్నీ మామూలుగా దండలు. diamonds కలెక్షన్ కూడా చూశారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా హెవీ మోడల్స్ ఉన్నాయి, ఈ చిన్న సింపుల్ మోడల్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా అండి. ఇంతటితో ఈ డైమండ్ కలెక్షన్ కూడా అయిపోయింది. గోల్డ్ కలెక్షన్ ఆల్రెడీ మీరు చూశారు, చూడకపోతే తప్పకుండా చూడండి. గోల్డ్ కలెక్షన్ కూడా చాలా బాగుంది, డైమండ్ కలెక్షన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. వీడియోని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీకు కనుక ఈ వీడియోను ఈ కలెక్షన్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ఓకేనా? మరో నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.